ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు అన్బాక్సింగ్ వీడియో ఫ్రమ్ మీషో అనమాట. నేను ఒక ప్రోడక్ట్ పెట్టాను, దాని గురించి మీకు వీడియోని షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్. ఓకేనా? రండి చూద్దాం. ఓపెన్ చేయమా, బాక్స్ ఓపెన్ చేయి. ఏమొచ్చిందో ఎట్లా వచ్చిందో చూద్దాం. అసలు అమ్మ ఓపెన్ చేస్తుంది. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అయిన ప్రోడక్ట్ అనమాట. అంటే బాత్రూమ్ కోసం పెట్టాము. ఇదైతే మాకు బాత్రూంలో లేదు. సో ఇక మనకు ఉంది కదా ఆపర్చునిటీ, మీషో ఓపెన్ చేస్తుంది అమ్మ, చూద్దాం. రివీల్ చేస్తున్నాను. ప్యాకింగ్ మాత్రం సో పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. వచ్చేసిందో.
మూడుది కదా మనం పెట్టింది, రెండు
రెండేలే. అంటే కింద ఇది హ్యాంగర్స్ కూడా ఏమైనా తగిలించుకోవడానికి, బాత్రూమ్ బ్రష్లు అట్లా ఏమైనా తగిలించుకోవడానికి ఇదనమాట. ఇది స్టీల్ది చూడండి, బాగుంది కదా. ప్లాస్టిక్ కాకుండా స్టీల్ వచ్చిందనమాట. ఇదైతే తుప్పు పట్టకుండా, ప్లాస్టిక్ అయితే ఇరిగిపోతూ ఉంటాయి కదా, ఇది ఇరిగిపోదు. ఇది హ్యాంగింగ్ చేసుకోవడానికి లోపలది కూడా ఏదో ఇచ్చాడు చూడు. ఇది లోపల ఫిట్ చేసుకొని బాత్రూమ్ గోడకి దీనికి ఇది తగిలించుకోవాలి. అది కూడా చూపిస్తాలే మీకు. అంటే మనం ఎలా అది
ఇక్కడ
ఇట్లా గోడకి హ్యాంగింగ్ చేసుకోవాలి. దీనికి మనం సీరలు కొట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇది హ్యాంగింగ్ చేసేది. సీరలు కొట్టేసి దానికి తగిలించుకోవాలి. చూపిస్తాను అది కూడా బాత్రూంలో. అయితే అసలు బాగా గట్టిగా ఉంది ఇది, సన్నగా వంగిపోవటం అలా ఏం లేదు.
150 రూపాయలు గట్టిగా ఉందా?
ప్రోడక్ట్ కాస్ట్ అయితే 150 రూపీస్ అనమాట. నాకు కాయిన్స్ కూడా వచ్చాయి, ఫ్రీ కాయిన్స్, డాలర్స్ అందులో. దాంట్లో $11 యూజ్ చేసుకున్నాను నేను. $11 పోతే నేను ఇంకా 150 రూపీస్ అనమాట. నార్మల్ కాస్ట్ అయితే ఇది 155, డాలర్స్ కూడా యూజ్ చేశాను కాబట్టి 150కే వచ్చేసింది. బాగా స్టాండర్డ్గా ఉంది, ఎంత గట్టిగా ఉందో చూడండి, లావుగా, ఏ మాత్రం వంగదు, ఇంకా చాలా గట్టిగా ఉంది. వంగిపోవటం, కింద పడితే ఇరిగిద్ది అదేం లేదు, గట్టిగా ఉంది. బాగుంది కదా. రండి దీన్ని బాత్రూంలో ఫిట్ చేద్దాం, అది కూడా చూపిస్తా.
కదా అంటే చేయి పెడితే కప్పుకొని అందుకునేది.
సరే.
ఓకేనా?
నువ్వేం చేస్తున్నావు అమ్మా? వీడియో రాసిందా?
ఇదేంటే ఇదేంటి డ్రిల్లింగ్ మిషన్ అది ఇది అంటే కదా నాకా.
నాకేం తెలుసు, ఇంట్లో చేసేసి అదే పని వాళ్ళు పనితనం అంటే.
చూసావా?
దానికి ఇచ్చింది అదే అంటే స్క్రూ లేదు. స్క్రూ ఫిట్టింగ్ ఇచ్చామనుకో మనం ఇంకో రకంగా ఆలోచించాలి. దాని స్క్రూ ఫిట్టింగ్ ఏం లేదు.
అదే
అంతేనా, సింపుల్గా అయిపోయింది,
అది వచ్చి వారం అయింది. బాగా చూపించే కుమారి
ఈజీగా ఉంది. ఇదేదో ఇంకా దీనికి శీలలు అది ఇది అనుకున్నాము, కానీ అదంతా ఏం కాదు. అంకుల్ చూడండి ఎలక్ట్రీషియన్ కాబట్టి సింపుల్గా దీనికి సొల్యూషన్ ఇచ్చేసారు. బట్ మంచి యూస్ఫుల్ అనమాట. ఇక్కడ సోప్స్ ఇట్లా వేసుకోవడానికి టైల్స్కే అంటించుకోవచ్చు అంట. ఇది గోడకైతే అంటుకోదంట. ఇటువైపు ఇది హ్యాంగర్ ఉంది కదా, సో అందుకనేసి ఇక్కడ వద్దులే, బట్టలు వేసినప్పుడు కొంచెం అడ్డంగా ఉంటుంది అనేసి ఇక్కడ పెట్టలేదు. మాకైతే అది లేదు కదా, సోప్స్ ఇట్లాగా పెట్టేస్తున్నాం అనమాట ఈ స్టాండుల్లో. దీని మీద ఈ రేకులు చూడండి పాడైపోతున్నాయి. దీనికి మూతలు వేసామన్నమాట, ఏమీ పడకుండా ఉండేదానికోసం. ఇలా యూస్ఫుల్ కదా, నాకైతే ఇది బాగా నచ్చింది మీషో ప్రోడక్ట్. మీరు కూడా షాపింగ్ చేసుకోండి కదా, బాగుంది ఇదైతే సూపర్ అనమాట. దానికైతే దీన్ని వాష్రూమ్లో ఫిట్టింగ్ చేసేసాము. ఇదిగో చూడండి పైన ఇది వచ్చేసి అమ్మది మైసూర్ శాండల్, ఇది నేను వాడతాను. నేచర్ పపాయ చూడండి, బొప్పాయి సోపు పపాయ లాగే ఉంది కదా, తినేలాగా. దీనికి ఇక్కడ హ్యాంగర్ ఇచ్చారు కదా, ఇదిగో కింద హ్యాంగర్ ఇచ్చారు కదా, ఇవి ఇక్కడ ఇది బ్రష్ ఇట్లా యూజ్ చేసుకోవచ్చు తగిలించుకోవడానికి. నార్మల్గా అయితే ఇక్కడ కింద కార్నర్లో పెట్టేస్తాం కదా, ఇక్కడ ఇట్లా తగిలించుకోవచ్చు. రెండు ఇచ్చారనమాట, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. బ్రష్లు హ్యాంగింగ్ చేసుకోవడానికి ఇది. సో మంచి యూస్ఫుల్ అనమాట, చాలా బాగుంది వాష్రూమ్కి. ఓకేనా, thank you అండి. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మీ నాగమణి శంకర్ సైన్గా. Bye, thank you.
బాగా.
బాగుంది కదా.